కేవలం తల మాత్రమే ఉన్నటువంటి దేవతా ప్రతిమలను ఏం చేయాలి అని అడిగారు. గతంలో మనం ఒక ఎపిసోడ్ చేసాం, ఇంట్లో కేవలం తల మాత్రమే ఉన్నటువంటి దేవతా ప్రతిమలు పెట్టకూడదు అని చెప్పి. వాళ్ళు కీ చైన్లు కానీ లేకపోతే మన శుభలేఖల మీద కూడా వచ్చేస్తున్నాయండి. గణపతి తలకాయ నరికేసినట్టుగా గణపతి తలకాయ బొమ్మ ఒకటి పెడతాడు, వెంకటేశ్వర స్వామికి నరికేసినట్టుగా తలకాయ ఒకటి పెడతాడు. ఏమండి, తలకాయ నరికేస్తే ప్రాణం ఉంటుందా? జీవం లేని బొమ్మ అది. ఆ జీవం లేని బొమ్మకి నమస్కారం చేయడం ఏంటండి? జీవం ఎప్పుడు ఉంటుంది? పాదాలు ఉండాలి, మనం నమస్కారం చేసుకోవాలి పాదాలకి, ఆ పాదాలు ఉండాలి, స్వామివారు మనకి ఆశీర్వచనం చేయాలి, ఆ చేతులు ఉండాలి. అసలు వెంకటేశ్వర స్వామి విగ్రహం అంటే హృదయంలో లక్ష్మీదేవి ఉంటుంది. అక్కడ కోసేసేసి లక్ష్మీదేవిని కోసేసి ఆ వెంకటేశ్వర స్వామి తలకాయ పెడితే ఏదో పూర్వం కోట గుమ్మానికి శత్రువుల యొక్క తలకాయలు వేలాడదీస్తారట, ఆ టైప్లో ఉంటుంది అంతా. ఆ బొమ్మలు ఏంటండి? ఆ గణపతి తలకాయ తీసుకొచ్చి గజాసురుడు తలకాయ, అది గణపతి వినాయకుడు దేవుడా ఎట్లా అంటాడండి? తలకాయ కాళ్ళు చేతులు ముండలు లేనటువంటి దాన్ని తీసుకొచ్చి దేవుడు దేవుడు అంటే దండం పెట్టమట్లాగా అలాంటి దేవుడు అని భావం చేయమని చెప్పి గ్రాఫిక్స్ చేస్తున్నారు. అదేదో ఫ్యాషన్ ఉంది, ఎవడు పెడతాడు, అది చూసి వాళ్ళ ఇంట్లో వేశారా వీళ్ళ వేశారా అని చెప్పి వీళ్ళందరూ పాటిస్తూ ఉంటారు. అసలు తలకాయ ఒక్కటే ఉన్న దాని బొమ్మల్ని సింహం తలకాయ పెడతాడు, నరసింహస్వామి అంటాడు. అది సింహం తలకాయ నరసింహస్వామి ఎట్లా అవుతాడు? సింహం తలకాయ, నరుడి రూపం శరీరం, సింహం రూపం తలకాయ రెండు ఉంటే నరసింహస్వామి అవుతాడు. సింహం తలకాయ వాడు పీకి సింహం తలకాయకి వేళ్ళకి ఉంగరాలు పెట్టేసుకుంటున్నారు. ఎవడో ఒక పెద్ద సినిమా యాక్టర్ పెట్టుకుంటాడు, వాడిని చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఫాలోఅప్ చేస్తాడు. ఆ సింహం తలకాయ శవం చచ్చిపోయింది అంటే బాడీకి తలకాయ డిటాచ్ చేయబడింది అంటే ఏమైనట్టు? శవం కింద లెక్క. శవాల బొమ్మలు చేతికి పెట్టుకోవడం ఏంటండి? అలాగే గణపతి బొమ్మ తలకాయ కూడా పెట్టుకుంటున్నారు. ఆంజనేయ స్వామి కూడా ఇప్పుడు తయారు చేశారు. పూర్వం చక్కగా ఆంజనేయ స్వామి కూర్చున్నట్టు గద పెట్టుకున్నట్టు ఆశీర్వాదం చేస్తూ ఉండేవి, అది కూడా పోయింది. ఇప్పుడు ఆంజనేయ స్వామి తలకాయ కూడా పీకేస్తున్నారు. ఎట్లాగండి? తలకాయ డిటాచ్, బాడీకి తలకాయ డిటాచ్ అయ్యి ప్రాణం లేవు. అసలు మనం పూజ ప్రారంభం చేయగానే అసునైతే పునః రస్మాసుచక్ష పునః ప్రాణమహనోధే భోగం అంటూ ప్రాణప్రతిష్ఠ చేస్తాం. ప్రాణాన్ని అక్కడ మంత్రరూపంగా ఇచ్చిన తర్వాత ఆ విగ్రహం కాళ్ళు చేతులు మొండి మొత్తం అన్నీ ఉన్న విగ్రహాన్ని మనం పూజ చేస్తున్నాం. అలాంటి తలకాయ నరికేసేసిన బొమ్మను ఒకటి పెట్టుకుని సింహం బొమ్మ పెట్టి అది నరసింహ అంటాడు. అది బంగారం కొట్ల వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. కాదంటే మన మీద దాడి చేస్తారు, ఆయనకేం తెలియదండి అంటారు. నేను ఒకటి అడుగుతా, నరసింహస్వామికి అట్లా తలకాయ ఒకటి పెడితే అది ఎట్లా దేవుడు ఎట్లా అయ్యాడు చెప్పండి. తలకాయ తీసేసినవి చూడండి, తలకాయలు తగ్గొట్టినవి చూడండి, వాటికి జీవం ఉందా? లేదు కదా. మరి ఎట్లాగా దాన్ని? అలాంటివి గణపతి బొమ్మలైనా, వినాయకుడి బొమ్మలైనా, వెంకటేశ్వర స్వామి బొమ్మలైనా, లేదా ఈ యొక్క ఆంజనేయ స్వామి బొమ్మలైనా, నరసింహ ఏ బొమ్మ అయినా సరే తలకాయ ఒకటి ఉంటే మాత్రం జీవం లేనట్లెక్క. అందుకోసమే మనకి జగద్గురు సంస్థానాల్లో నుంచి వచ్చే ఫోటోల్లో చూడండి, ఎక్కడ విగ్రహాల్లో కానీ ఫోటోల్లో కానీ శారదాంబ వారు తలకాయ ఒకటి బెటర్, వాళ్ళు ఒప్పుకోరు, మొత్తం విగ్రహం అంతా ఉండాల్సిందే. కామాక్షి అమ్మవారు తలకాయ ఒకటి బెటరు, మొత్తం అంతా ఉండాల్సిందే. ఉంటేనే దేవతామూర్తి కింద లెక్క, లేకపోతే దేవతామూర్తి కింద లెక్క కాదు.
అర్థమైందా? అందువలన విజ్ఞానం ఉన్న వాళ్ళ మాటలే వినాలి. అందుకోసమే వాళ్ళ పరంపర అట్లా నడుస్తుంది చక్కగా, జగద్గురు పరంపర వాళ్ళందరూ అట్లా నడుపుతున్నారు కాబట్టి వాళ్ళని చూసినా మారాలి మనం. ఏమన్నా తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ఇట్లా సగం వరకు కట్ చేసి తలకాయ వరకు పెట్టి తప్పే తప్పే. తలకాయ కోసేయడం ఏమిటి? మొన్న దగ్గర కోసేయడం ఏమిటి? తిరుపతిలో వాళ్ళు చేసిన, టీటీడీ వాళ్ళు చేసిన తప్పు చేసినట్టు లెక్క అది. ఎవరు చేసిన తప్పే. ఆ సోమవారం బొమ్మ ఇచ్చారని సోమవారం తప్పు చేసినట్టే లెక్క. మొండాలు లేకుండా తలకాయలు ఒకటి వేలాడుతుంది, దాన్ని పుచ్చుకుని వేలాడుతూ తిరగడం ఏమిటండి ఇది? ఎక్కడ కూడా అండి. అందువల్ల ఏంటంటే మరి అందరూ కూడా అలాంటివి కనుక మేళల్లో ఉంటే వెంటనే తీసుకెళ్ళి కృష్ణలో పారేసేయండి. అలాంటి ఇంట్లో ఉండకూడదు, దేవతామూర్తులు కాదు, వాటి మూలంగా అరిష్టాలు వస్తాయి. ఎందుకంటే శవం తలకాయలు, ఒక కోతి తలకాయ అది ఆంజనేయ స్వామి కాదు, ఒక సింహం తలకాయ అది ఆంజనేయ స్వామి నరసింహస్వామి కాదు, అవి పెట్టుకుని వేలాడడం ఏమిటి? జనాభాకి పైత్యం బాగా పెరిగిపోయింది అనాలి ఇవన్నీ చూస్తుంటే. ఒక తలకాయ బొమ్మ ఒకటి పెట్టుకుని నరసింహ నరసింహ ఎట్లా అవుతాడు? సింహం బొమ్మ అది, సింహం తలకాయ బొమ్మ, సింహం చచ్చిపోతే తలకాయ వెడకొడితే వచ్చేట బొమ్మ అది. అది నీ చేతికో మెడలోనే వేసుకుని సింహం అండి నరసింహస్వామి ఎట్లా నరసింహస్వామి అవుతాడు? నువ్వు చెప్పావు నేను అనాలా? ఏ మరీ బెదిరింపుగా ఉంటుంది. ఎవడో పెద్ద పొలిటీషియన్ మాట్లాడతాడు, లేకపోతే ఒక సినిమా యాక్టర్ మాట్లాడతాడు, వాళ్ళ ఫాలోవర్స్ మళ్ళీ మనల్ని తిడతారు, లేకపోతే కాదన్నామంటే. అందుకోసం భయపడి అవునండి అంటే వాడి నుంచి 10 మంది మొదలెడుతున్నారు. కరెక్ట్ కాదు అది. నరసింహస్వామి అంటే నరరూపమైనటువంటి శరీరం ఉండాలి, సింహరూపమైన తలకాయ ఉండాలి, మొత్తం ఉంటేనే నరసింహస్వామి. కాకపోతే కాదు. ఎక్కడ చేడతారు సభ పెట్టండి, నేను వస్తా మాట్లాడతా, ఎవరైనా కాదనడానికి ఎట్లా సరిపోతారు, అవుదనడానికి ఎట్లా సరిపోతారు చెప్దాం. అలాంటి తలకాయలు, శవాల తలకాయలు, ఉంగరాలు, బొంగరాలు, మొహాల మెడలో లాకెట్లు, తర్వాత మళ్ళీ ఇళ్లలో దేవతా ప్రతిమలు పెట్టుకోవడం ఏంటండి? చక్కగా అవన్నీ తీసేసేయండి. అవి ఇంట్లో ఉంచద్దు, ఆ శవాల బొమ్మలన్నీ ఇంట్లో ఉంచద్దు, తీసేసేయండి. తీసి వెంకటేశ్వర స్వామి అంటే చక్కగా పాదాల దగ్గర నుంచి శిరస్ ప్రభృతి పాదాల వరకు మొత్తం ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని పెట్టుకోండి. గణపతి అంటే చక్కగా తలకాయతో పాటు మొత్తం అంతా ఈ మధ్య గ్రాఫిక్స్లో గీతలు గీతలు గీస్తున్నారు, అలా డిటాచ్మెంట్ కూడా ఉండకూడదు, కలిసి ఉన్నట్టుగా ఉండాలి మొత్తం అంతా కూడా. అలాంటి గణపతిని పెట్టుకోండి. అంతేగాని ఇలా ముక్కలు ముక్కలు చేసినటువంటి బొమ్మలు, సగం తలకాయలు తీసిన బొమ్మలు ఇవన్నీ పెట్టి వీటన్నింటినీ కూడా ఇట్లాగా పూజలకు పనికొస్తాయని చెప్పి వాటిని లాకెట్లో వేసుకోవడం, ఉంగరాల్లో వేసుకోవడం ఇవన్నీ కరెక్ట్ కాదు. అది గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.